ప్రాబ్లం ఏంటంటే ఫ్యామిలీలో చాలా ముద్దుగా పెరుగుతారు బయట ప్రపంచంతో పెద్ద కనెక్ట్ ఉండదు.
సార్. ఏం ముద్దుగా ఏం పెంచలేదు సార్, నన్ను బాగానే పెంచ కొట్టాలి.
కొడరా?
నా అదృష్టం ఏంటంటే కొట్టలేదు.
ఏంది అదృష్టం అంటే కొట్టకుండా ఉన్నావేమో.
అంతే సార్, అంతే సార్, కొట్టనివ్వలేదు.
అదే కొట్టనివ్వకుండా పెరిగావు బుద్ధిగా మర్యాదగా.
సార్ సార్
బాగా చదువుకున్నావా చదువుకున్నప్పుడు?
లేదు సార్, పెద్దగా అంతే చిన్నప్పటి నుంచి యాక్టింగ్ పైన పిచ్చింది కదా సార్. సో అలా యాక్టింగ్ అనే ఫిక్స్ అయిపోయాను చిన్నప్పుడే. నా అదృష్టం దురదృష్టం తెలియదు కానీ చాలా నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి యాక్టర్ అవుతాను, హీరోని అవుతాను ఈ జోన్లో ఉండడం వల్ల స్కూల్లో బేసిక్ అంటే లైక్ ఏదైతే చదువుకున్నానో చాలా జెన్యున్గా బుర్రలోకి అయితే ఎక్కేసింది. గ్రాస్పింగ్ పవర్ డీసెంట్గానే ఉండింది సార్. సో అలాగా పెద్ద ఇంట్రెస్ట్ పెట్టి చదవకపోయినా చదివింది అయితే ఇప్పటికీ బుర్రలో కూర్చుంది. And average student
ముఖ్యంగా ఆ శ్లోకం బాగా గుర్తొచ్చింది
sir. Yeah yeah అలాగా యావరేజ్ స్టూడెంట్ సార్. మరీ అంత sir
కానీ నీ family atmosphere, grand father కావచ్చు, మీ ఫాదర్ కావచ్చు, మమ్మీ కావచ్చు, ఆ వాతావరణం for you to grow as an actor or to understand yourself as an actor ఎంతవరకు హెల్ప్ అయింది రోషన్?
సార్ absolutely సో చాలా వరకు సార్. ఎందుకంటే నేను పుట్టింది ఒక యాక్టింగ్ ఇన్స్టిట్యూట్లో. అంటే నేను ఫస్ట్ పుట్టినప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో మా ఇల్లు ఉండేది, కింద తాత నాన్నమ్మ వాళ్ళు యాక్టింగ్ క్లాసెస్ తీసుకునేవాళ్ళు. సో నేను ఒక 3-4 ఏళ్ళ వరకు అక్కడే ఉన్నాం సార్. సో కిందకి వెళ్ళి ఆడుకునే వాళ్ళం. సబ్కాన్షియస్గా మొత్తం చుట్టూ ఉండేదంతా ఇన్ఫ్లుయెన్స్ చేసేది. దాని తర్వాత అమ్మ సెట్లకు వెళ్ళడం, లేకపోతే నాన్న సెట్లకు వెళ్ళడం, అది నాకు తెలియకుండా ఒక సెట్ అనేది ఒక హోమ్లీ ఫీలింగ్ లాగా క్రియేట్ చేసేసింది. నా అర్లీ స్టేజెస్లో నుంచే నేను అక్కడ ఉండడం వల్ల ఒక సెట్లో నేను ఉన్నాను అనుకోండి, ఒక కెమెరా దగ్గర లేకపోతే ఇక్కడ ఎక్కడ ఉంటే ఒక అబ్బా ఇక్కడ ఉండాలి నేను అనిపించేలాంటి ఫీలింగ్ని అప్పటి నుంచే క్రియేట్ చేసేసింది.
ఓకే,
సో ఆ ఇంట్రెస్ట్ అప్పటి నుంచే మొదలెట్టింది సార్. అంటే లైక్ యా నేను యాక్టింగే చేద్దాం అనేది. వాళ్ళు ఎవ్వరు నాకు ఇంట్లో తాత కానీ నాన్న కానీ నాన్నమ్మ కానీ అమ్మ కూడా ఎవ్వరు నాకు ఏ రోజు చెప్పలేదు నువ్వు యాక్టర్ అవ్వాలి అని, నాకు ఎప్పుడు చెప్పలేదు. స్వతహాగా నాకు దాని పట్ల ఎలా వచ్చిందో తెలియదు కానీ ఇప్పుడు మనకు అమ్మ పైన ప్రేమ ఉంటుంది సార్. అమ్మ పైన ప్రేమ ఎందుకంటే చెప్పగలుగుతాం మనం.
చెప్పలేం.
అలాగే నాకు నటన పైన సినిమాల పైన అలాగా జనరేట్ అయిపోయింది
అదే that's what jeans, అదే కదా, అదే జీన్స్ కదా.
సార్. అవును సార్, యా
అటుపక్కే ప్రయాణం, లాయర్ కొడుకు లాయరు, డాక్టర్ కొడుకు డాక్టరు, యాక్టర్ కొడుకు యాక్టరు.
సార్
నువ్వు యాక్టర్ కొడుకువే కదా, యాక్టర్ మనవడు కూడా,
అలా సార్
నీకు డబుల్ అడ్వాంటేజ్.
సార్ అలా అని కాదు సార్. అంటే లైక్ అదే అంటున్నా కదా, ఆ టైం అక్కడ స్పెండ్ చేయడం వల్ల నాకు ఆ ఇన్ఫ్లుయెన్సెస్ కూడా పడ్డాయి. జీన్స్లో ఎస్ అఫ్ కోర్స్ ఈ 3 తరాల నుంచి ఉండడం వల్ల నాకు ఇంట్రెస్ట్ అనేది దానివల్ల కూడా జనరేట్ అవుతుంది, వన్ ఫ్యాక్టర్ అది. బట్ నేను తర్వాత ఊహ తెలిసిన తర్వాత ఒక 14-15 ఇయర్స్కి వచ్చిన తర్వాత ఇంకా సినిమాని ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేశాను. వరల్డ్ సినిమాని ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ టైం నాకు ఇప్పటికీ గుర్తు సార్, ఇంటర్స్టెల్లర్ అని ఒక సినిమా వచ్చింది ఇంగ్లీష్ సినిమా. నాకు ఇంగ్లీష్ పెద్దగా తెలియదు అప్పటికి.
అవును, ఇంట్రెస్ట్.
మనం అంతా యూసఫ్ గూడలో పెరిగాం అప్పటికి. సో ఇంగ్లీష్ పైన అంత పట్టలేదు, తెలుసు ఇంగ్లీష్ మీడియం స్కూల్లోనే పెరిగింది కాబట్టి బాగానే ఉంది. కానీ వాళ్ళు హాలీవుడ్ వాళ్ళు మాట్లాడే ఇంగ్లీష్ మనకు పెద్దగా అంతగా అప్పటికి అర్థమయ్యేది కాదు.
You can చాలా కష్టం, it is very difficult.
So థియేటర్లో కూర్చొని ఒక లాస్ట్లో ఒక సీన్ ఉంటుంది, తను హాస్పిటల్కి మొత్తం సినిమా అంతా అయిపోయే టైంకి తను వాళ్ళ కూతురు దగ్గరికి వెళ్తాడు. వాళ్ళ కూతురు she much older than what he is right now, he is same age, but time dilation వల్ల వాళ్ళ కూతురు ఏజ్ మారిపోద్ది and she almost on death bed, last breath తీసుకుంటుంది. వెళ్ళి తనతో మాట్లాడతాడు. నాకు తెలియకుండానే నా కంట్లో టప్ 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 అని కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఏంట్రా అబ్బా ఏం చేశాడు ఈ అంటే లైక్ డైరెక్టర్ ఏం చేశాడు, యాక్టర్ ఏం చేశాడు, వీళ్ళు ఎలా అంటే లైక్ నాతో ఇలా ఎలా ఫీల్ చేయించారు ఒక థియేటర్, నాకు పెద్దగా సంబంధం లేని సబ్జెక్ట్, are నేను నా జీవితంలో నేను దాని గురించి రిలేట్ కూడా అవ్వలేను. ఎందుకంటే అది ఎలా రిలేట్ అవుతుంది సార్, నా కూతురు తనకన్నా వయసులో పెద్దగా అయిపోయింది, చచ్చిపోబోతుంది అనే ఎమోషన్ అక్కడే ఉండిపోయాడు.
వీడు అక్కడే ఉండిపోయాడు ఏజ్లో,
అది ఎవరి జీవితంలో ఎక్స్పీరియన్స్ చేయను కూడా చేయలేడు.
చేయలేరు. It's also fantasy కదా.
so ఎగ్జాక్ట్లీ ఆ ఫ్యాంటసీ దాంట్లో కూడా నాకు ఎందుకు ఇలాగ ఎమోషన్ జనరేట్ అయింది, వీళ్ళు ఏం చేస్తున్నారు వెనకాల అని అక్కడి నుంచి ఇంకా ఇంట్రెస్ట్ స్టార్ట్ అయింది సార్. అంటే ఏంటి, what is the craft behind this, what is film making, ఇలాంటివన్నీ క్వశ్చన్స్ స్టార్ట్ అయ్యాయి నా బుర్రలో.
ఓకే,
సో అక్కడి నుంచి ఇంకా డీపెన్ అయింది.
డీప్ అయింది,
అప్పటి వరకు జస్ట్ ఆ ఇంట్లో వాళ్ళు ఉన్నారు, అది ఉన్నారు, ఇన్ఫ్లుయెన్స్ మొత్తం అంతా చూస్తున్నా చిన్నప్పటి నుంచి. యాక్టింగ్ అంటే ప్రేమ అయిపోయింది, ప్రేమ అనేది ఎస్టాబ్లిష్ అయింది. బట్ ప్రేమ డీపెన్ అయింది అక్కడి నుంచి.
సీరియస్ అయింది.
ఎస్
అంటే ఇప్పుడు ఇన్నాళ్ళ చిన్నప్పటి నుంచి పెరిగిందంతా ఇప్పుడు చెప్పావు, ఆ వాతావరణంలో పెరిగావు చిన్నప్పటి నుంచి అండ్ ఇన్స్పైర్ అయ్యావు, లోపల నుంచి ఇన్స్టిగేట్ అయ్యింది, న్యాచురల్ స్టిర్ అది, ఒరిజినల్గా సహజ సిద్ధంగా వచ్చిన ఆవేశం ఇది.
సార్. అవును అవును సార్.
బబుల్ గమ్ చేసావు, చేసిన తర్వాత you had a long sequence of experience, అర్థం చేసుకోవడం, ఆవేశపడడం, సినిమా చేయడం.
సార్ absolutely.
ఆ సినిమా పెద్దగా నీకు గుర్తింపునిచ్చింది తప్పితే నీకు రేటుని ఫిక్స్ చేయలేదు.
అవును అవును
నీకు ఈ ప్రయాణంలో ఇది సాధ్యం, ఇది సాధ్యం కాదు అని అనిపించిన విషయాలు ఏంటి?
సార్. ఒకటైతే అనిపించింది సార్, మన జీవితంలో మనం గట్టిగా కోరుకుంటే ఏదైనా సాధ్యం సార్. అదైతే గట్టిగా నమ్మాను. ఇది సాధ్యం కాదు అన్నది కూడా ఏది <laughs> సాధ్యం కాదు అని అయితే అనిపించింది. అంటే మనం దానికి ప్రయత్నం కూడా చేయాలి దాని పట్ల. ఫర్ ఎగ్జాంపుల్ నేను మార్స్కి వెళ్ళను I mean సాధ్యం అని అన్నానంటే నేను రాకెట్ సైన్స్ నేర్చుకోవాలి. రాకెట్ సైన్స్ నేర్చుకొని ఆ సైన్స్ నేర్చుకోవాలి, దాని పట్ల నేను నా ఎఫర్ట్ని పెట్టాలి. పెడితే సాధ్యం అవుతుందేమో. ఇంకా మార్స్లో ఎవరు జనాలు అయితే వెళ్ళలేదు అక్కడి వరకు, రోవర్ల వరకు వెళ్ళాయి అంతే.
మార్స్లో వాటర్ ఉందని తెలిసింది అంతే.
బట్ ఇంపాసిబుల్ అయితే కాదు ఏదైనా ఎఫర్ట్ నిజంగా పెడితే. అండ్ ఆ ఎఫర్ట్స్లో ఏం లోపాలు ఉన్నాయని తెలుసుకుంటే ఇంకా ఫాస్టర్గా వెళ్ళొచ్చు అని అయితే అర్థమైంది.
అసాధ్యం అనేది ఏమనిపించింది? ఏది అసాధ్యం కాదనిపించిందా?
డిపెండ్ సార్, కాంటెక్స్ట్ బట్టి ఉంటుంది అది. ఇప్పుడు మనం ఇప్పుడు దేని గురించి ఇప్పుడు
అదే అంటే మామూలుగా మనం మాట్లాడుకునేటప్పుడు కూడా ఏదైనా ఒక విషయం గురించి కానీ ఒక ప్రాసెస్ గురించి మాట్లాడుకునేటప్పుడు సాధ్యాసాధ్యాలన్న మాట వస్తుంది.
అవును అవును సార్,
చాలా వెరీ క్యాజువల్గా సాధ్యాసాధ్యాలు చూసుకోండిరా అంటారు పెద్దవాళ్ళు.
అవును అవును అవును,
సో నీ లెక్క ప్రకారం ఏంటంటే మనం కష్టపడి పనిచేస్తే గ్యారంటీగా సాధించగలం, ఏదైనా సాధ్యం అన్నది ఒక పాజిటివ్ మైండ్ సెట్లో ఉన్నావు నువ్వు, అంతే కదా?
అబ్సల్యూట్లీ సార్, యా, అవును సార్.
ఇప్పుడు ఈ మోగ్లీ సినిమా నీకు ఆ సాధ్యాన్ని చూపిస్తుందా?
అది నేను ఇంకా చెప్పలేను సార్. అది సినిమా
ఎందుకు చెప్పలేవు? ఇన్నాళ్ళు సినిమా స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకుని కష్టపడి అడవిలోని పాముల మధ్య కోరల మధ్య
అదే అంటున్నా, మీరు నేను చెప్పిన మధ్యలో చెప్పిన పాయింట్ మిస్ అయిపోయారు. అలా అయితే I started enjoying the journey more.
ఏంటది?
నేను దీంట్లో చాలా నేర్చుకున్నాను సార్. యాజ్ అన్ యాక్టర్ నేర్చుకున్నాను, యాజ్ అ హ్యూమన్ బీయింగ్ నేర్చుకున్నాను. జనాలు ఎలా ఉంటారు, జనాలు పీపుల్ మేనేజ్మెంట్ అనే ఒక కొత్త కొత్త సబ్జెక్ట్ స్టార్ట్ అయింది నా బుర్రలో.
పట్టణంలోనే కాదు అడవిలో కూడా బతకచ్చని.
అవి అర్థమైంది. సో ఈ జర్నీని నేను ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేశాను సార్. సో అగైన్ అవుట్కమ్ అంటారా, that is నేను ఇప్పుడు నేను ప్రమోషన్ చేస్తున్నాను, ఇది నా 100% ప్రయత్నం పెడుతున్నాను, because this is part of my acting. నా యాక్టింగ్ నిజంగా రీచ్ అవ్వాలంటే నేను దాన్ని కరెక్ట్గా ప్రమోట్ చేస్తే దానికి కావాల్సిన దాని వ్యాలిడేషన్ వస్తుంది ఏదో ఒక రోజు, రేపు కాకపోవచ్చు, ఎప్పుడైనా ఏదో ఒక రోజైనా వస్తుంది. సో ఈ జర్నీని ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేశాను సార్. సో ఓవరాల్గా ఇంకా అవుట్కమ్ మన చేతిలో లేదనేది కూడా నాకు అది అర్థమైంది
కానీ బట్ నీకు ఒక జడ్జ్మెంట్ ఉంటుంది కదా సినిమా చేసిన తర్వాత.
Sir.
You had a kind of experience with Bubble Gum.
sir, అవును
ఈ సినిమా కంప్లీట్ అయిపోయింది, ఫర్ రిలీజ్ రెడీ కదా.
అవును,
ఉన్నప్పుడు నీకంటూ ఒక ఇన్నాళ్ళు కష్టపడి పనిచేసిన సినిమా మీద అది కూడా నచ్చి ఇన్వాల్వ్ అయ్యి ఇమ్మెర్స్ అయ్యి చేసావు కదా.
అవును అవును సార్,
పండుతున్నాయా లేదా సీన్లు అన్నది కొంతవరకు అర్థమైపోతుందిగా కదా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఆ లెక్క ప్రకారం చెప్పాలంటే ఇది హిట్టా, సూపర్ హిట్టా, బ్లాక్ బస్టరా?
సో నా సెన్సిబిలిటీ సార్, నా సెన్సిబిలిటీ పరంగా సార్, నేను చూసిన సినిమాలు కానీ నా ఎక్స్పీరియన్సెస్ త్రూ నాకైతే సినిమాలో చాలా సీన్లు చాలా వర్కౌట్ అయ్యాయి సార్. ఓవరాల్ సినిమా చాలా చాలా వర్కౌట్ అయింది నాకు. నేను ఎంజాయ్ చేశాను. కొన్ని చోట్ల ఇమోషనల్ సీన్స్లో దాన్ని ఇమోషన్ని ఫీల్ అయ్యాను and things like that. And హిట్టా, super హిట్టా, bumper హిట్టా అనేది నేను చెప్పకూడదు సార్. చెప్తే అది తప్పు. ఎందుకంటే అది నా ఎక్స్పీరియన్స్ లేకపోవడం. ఎందుకంటే ఇప్పుడే నేను ఫస్ట్ సూపర్ హిట్, బంపర్ hit అని అంటే అది ప్రాబ్లమాటిక్. అప్పుడు జనాలు దాన్ని అయితే కాలేదు అంటే, ఒకవేళ నిజం కాలేదంటే అప్పుడు ఆ రోజు ఏమైందిరా అన్నారంటే
అదేలే, ఆ ముందు చూపు ఉండడం చాలా మంచిది, ఆ కాషన్ ఉండడం చాలా మంచిది. And then you will keep yourself.
Yeah, about the project.
ఎవరికైనా ఉండాలి అది. ఎవరికైనా they should never think bigger than the shoes.
Yeah yeah అబ్సల్యూట్గా.
అది కరెక్ట్.
నేను ఒకటైతే చెప్పగలను సార్, సినిమా గురించి అయితే కాన్ఫిడెంట్గా ఉన్నా సార్. Sandeep Raj రైటింగ్తో కానీ, నేను పెట్టిన ప్రయత్నంతో కానీ, మిగతా కాస్ట్ అండ్ క్రూ చేసిన పర్ఫార్మెన్సెస్ కానీ, లేదా భైరవ మ్యూజిక్ కానీ, మా డిఓపి ఫ్రేమ్స్ కానీ, అన్నీ కూడా క్వాలిటీ 1% కూడా తగ్గకుండా ఎఫర్ట్ 100% పెట్టి ప్రేమతో చేసిన సినిమానే అని అయితే నమ్ముతున్నాను నేను. దానిపైన అయితే 100% కాన్ఫిడెంట్. సినిమా గ్రాఫ్లో స్టోరీ పరంగా కూడా, స్క్రీన్ ప్లే పరంగా కూడా Sandeep Raj has done a great job.
Good.
So that way I'm confident about the film. మిగతాది నేను చెప్తే ఇంకేమైనా ల్యాండ్ అయ్యి ఇంకా నాకు వేరే
ఇందాక శ్లోకం ఇంకోసారి చెప్పుకుంటే అయిపోతుంది.
సార్ సార్.
అంతే కదా?
అంతే సార్.
అది దృష్టిలో ఉన్న వాళ్ళు ఎవ్వరికి లైఫ్లో ఫెయిల్యూర్ అన్నది ఉండదు Roshan.
సార్ Thank you sir, thank you.
As long as that is in mind వాళ్ళకి తిరుగుండదు.
sir. సార్.
అది ఈ ప్రాక్టికల్ వరల్డ్లో అది పెట్టుకుని కష్టపడి, సెల్ఫ్లెస్గా కష్టపడి, all rest belongs to the nature అనుకున్న వాళ్ళకి ఇంకా వాళ్ళకి తిరిగి ఉండదు.
అవును సార్. exactly Sir.
And you're also presenting yourself in a very new area, new space. Forest గట్ట, బిల్డింగ్లు గట్ట ఎక్కడ కనిపించవు కదా. ఏరోప్లేన్లు, హెలికాప్టర్లు, జీపులు, వ్యాన్లు.
అవును సార్, అవును. జీపులు ఉన్నాయి సార్.
అంటే ఇన్ the sense ఉంటాయి జీపులు ఉంటాయి అదంతా, బట్ ఆ క్యాన్వాస్ డిఫరెంట్ కదా.
ఎగ్జాక్ట్లీ.
సో అలాంటి వాటికి ఇవాళ రేపు బాగా జనాలు బాగా కనెక్ట్ అవుతున్నారు బాగా కనెక్ట్ అవుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు.
సార్. సార్.
రెగ్యులారిటీని చూడట్లేదు. That is where bubble gum suffered.
Absolutely.
కాబట్టి నీకు డిసెంబర్ 12 చాలా పెద్ద path breaking day for you.
సార్ sir Sir.
100% guarantee.
Sir.
Guarantee success కొట్టబోతున్నావు నువ్వు. And we will meet on success meet of Mowgli 2025.
Yes sir. Thank you sir.
All the God bless you, God bless you.
Thank you so much. Thank you sir.
ఇది మన రోషన్ ప్రయాణం. అడవిలో రోషన్, అడవిలో కాంతి అనమాట. ఆ కాంతిని మన వరకు ప్రసరించి సినిమాని పెద్ద హిట్ వైపుకు నడిపించడానికి చాలా కష్టపడ్డాడు. కర్మణ్యేవాధికారస్తే అనే శ్లోకం కూడా చెప్తున్నాడు. కాబట్టి let us wish him all the very best. God bless him. Thank you very much watching.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.